హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు nindu noorella saavasam సీరియల్లో ఏం జరుగుతుందంటే, పౌర్ణమి రోజున ఆరుకి వచ్చే శక్తుల్ని ఆసరా చేసుకొని గోరా సహాయంతో ఎలాగైనా ఆత్మని బంధించాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఈ పౌర్ణమికి నిన్ను వదిలిపెట్టను అరుంధతి అంటుండగా అమర్ వచ్చి, ఏంటి మనోహరి ఆరుని వదిలిపెట్టను అంటున్నావు ఎందుకు అంటాడు. అప్పుడు ఎప్పటిలాగానే ఆరు మీద లేని ప్రేమని వలకబోస్తూ మొసలి కన్నీరు కారుస్తుంది మనోహరి. సరే అంటూ అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలకి కథలు చెప్తూ పడుకోబెడుతుంది బాగి. అప్పుడే అమర్ రూమ్లోకి వస్తాడు. ఎప్పటిలాగే ఇద్దరూ కాసేపు సరదాగా గొడవ పడతారు. గొడవ తర్వాత పెట్టుకోవచ్చు కానీ మీతో ఒక విషయం మాట్లాడాలంటుంది బాగి. అమర్ ఏంటి అని అడగగానే అంజు గొలుసు చూపించి అంజు పడుకుంటూ ఈ గొలుసు పక్కన పెట్టింది. ఇంతకీ ఈ గొలుసు ఎక్కడిది? ఎక్కువగా కలకత్తా వాళ్ళే దుర్గామాత లాకెట్ వేసుకుంటారు కదా అని అడుగుతుంది. అమర్ ఏం మాట్లాడకపోవడంతో మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఏంటో చెప్పండి అంటుంది. నీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, టైం వచ్చినప్పుడు అన్నీ వివరంగా చెప్తాను అంటాడు అమర్. సరే అండి మీ ఇష్టం అని అంటుంది బాగి. తర్వాత చిత్రగుప్త ఉంగరం టైట్ అయ్యిందని తీసేందుకు ప్రయత్నిస్తాడు. గట్టిగా లాగడంతో ఆ ఉంగరం వెళ్ళి రాథోడ్ కాళ్ళ దగ్గర పడుతుంది. చేతికి ఉంగరం లేకపోవడంతో చిత్రగుప్త రాథోడ్కి కనిపిస్తాడు. రాథోడ్ ఆ ఉంగరం తీసుకొని ఇన్నాళ్ళు ఏమయ్యావు అని చిత్రగుప్తని అడుగుతాడు. చిత్రగుప్త చెప్పేది వినకుండా గాల్లో ఎగిరేలా చేయమని ఆ ఉంగరాన్ని కోరుతాడు. వెంటనే రాథోడ్ గాల్లోకి ఎగురుతాడు. మళ్ళీ చిత్రగుప్త సహాయంతో ఉంగరానికి చెప్పి కిందికి దిగుతాడు రాథోడ్. ఉంగరం పాడేయడంతో అరుంధతికి ఆ ఉంగరం దొరుకుతుంది. ఇంకా అరుంధతి ఉంగరం ఇవ్వదు, తాను ఎప్పటికీ భూలోకంలో ఉండిపోవాల్సిందని చిత్రగుప్త భయపడతాడు. రాథోడ్ చిత్రగుప్తని ఇంట్లోకి లాక్కెళ్తుండగా అరుంధతి పరిగెత్తుకుంటూ వచ్చి ఉంగరం ఇచ్చి వెంటనే మాయమైపోమని చిత్రగుప్తకి చెప్తుంది. చిత్రగుప్తుడు ఏమయ్యాడో అర్థం కాని రాథోడ్ ఇంట్లోకి వెళ్తాడు. అప్పుడు చిత్రగుప్త అరుంధతికి దగ్గరికి వచ్చి నువ్వు నా ఉంగరం తిరిగి ఇస్తావని అనుకోలేదు. ఉంగరం ఉంటే నిన్ను మా లోకానికి తీసుకెళ్తానని తెలిసి కూడా నాకు సహాయం చేశావు. ఏమిటి నీకు నాపై నమ్మకం అని అడుగుతాడు చిత్రగుప్త. ఆ ఉంగరం నాకు అవసరం లేదు గుప్తా గారు, ఎందుకంటే నాకు ఇష్టమైనన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చని మీరు హామీ ఇచ్చారు. మీరు కాదంటే పైన రాజుగారు సపోర్ట్ కూడా నాకే, ఇక నాకెందుకు భయం అంటుంది అరుంధతి. క్షమించు బాలిక, నీ నమ్మకాన్ని వమ్ము చేయక తప్పడం లేదు. ఆ ఘోరా బారి నుంచి నిన్ను కాపాడేందుకు నాకు ఇంతకన్నా వేరే మార్గం లేదు. నన్ను క్షమించు అని దండం పెడతాడు గుప్తా. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. ప్రోమోలో చూపించినట్టు బటన్ కుట్టే సీన్ ఇవాల్టి ఎపిసోడ్లో లేదు. రేపటి ఎపిసోడ్లో ఉంటుందో తెలుసుకోవాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేసే రేపటి ఎపిసోడ్ చూసేయండి. మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఏ సీరియల్ అప్డేట్స్ కావాలో కామెంట్ చేయండి.